నమస్కారం, మాది హుజునా హుజూర్నగర్ మండలం గోపాలపురం గ్రామం.
ఏం ఏం ఖానా పడా
మా ఇండ్ల పక్కల నాలుగు ఇటుక ఇటుక బట్టీలు ఉన్నాయి. దాని బూడిద వల్ల మాకు ఎలర్జీ వచ్చేస్తుంది. అన్నం తినలేకపోతున్నాం, నీళ్ళల్లో పడిపోతుంది, అంతా అన్నంలో పడుతుంది, అంతా బాగా ఇంట్లో ఇంట్లో ఇంటి మీద పడుతుంది, ఇంట్లో పడుతుంది, మొత్తం గలీజ్ గలీజ్గా అవుతుంది.
అన్నంలో పడుతుంది, పక్క బట్టల మీద పడుతుంది.
దానివల్ల మాకు ఇబ్బందులు ఎదురవుతున్నాయి. దాన్ని పరిష్కరించండి మంత్రి గారు. మీకు నమస్కారం.
मैं बोलना. నమస్తే సారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మాకంతా బూడిద వస్తుంది. మాకు తినటానికి కానీ నీళ్ళకి కానీ అన్నిటికీ ఇబ్బందిగా ఉంది. మీరేం చేస్తారో ఏమో, మాకు మటుకు బూడిద రాకుండా చేయాలి. మా ఇళ్ళ మధ్యలో నాలుగు బట్టీలు ఉన్నాయి. ఒకరికొకళ్ళు పోటీలు పడుతుర్రు. నాది కాదంటే నాది కాదంటుర్రు. మరి అది ఎవరిది? హైదరాబాద్ నుంచి వచ్చిందా, ఢిల్లీ నుంచి వచ్చిందా? మీరే న్యాయం చేయాలి మాకు.
ఏడ నుంచి తెచ్చుకోవాలి? బీదోళ్ళ ఏ మందులు తెచ్చుకుంటాం, ఏ మందులు వేసుకుంటాం?
అది తెచ్చుకున్నంతసేపు బూడిద పడంగానే దువ్వాని పెట్టి గీకుతుర్రు వీళ్ళు.
ఆ మందు పూసుకోగానే మళ్ళీ తగ్గుతుంది, మళ్ళీ ఎప్పుడు లెక్కనే పోతుంది మళ్ళీ.
ఆ.
ఆ, ఏ-